గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ట్రిగ్గర్ అవుతే ఏంటంటే, కొంచెం ఎక్కువ అవుతే ఏంటంటే అల్సర్స్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఈ అల్సర్స్ ఉన్నప్పుడు ఏంటంటే పర్టికులర్గా హై ఫ్యాటీ ఫుడ్ అనేది కంప్లీట్గా అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. అంటే saturated fat, junk food, outside ఏదైతే ఉంటుందో ఆయిలీ డీప్ ఫ్రై ఐటమ్స్ అనేది కంప్లీట్గా తీసుకోకూడదు. అండ్ మసాలాస్, డీప్ ఫ్రై ఐటమ్స్ ఉంటాయి కదా, ఈ చిల్లీస్ కానీ గ్రీన్ చిల్లీ ఇలాంటివి కూడా కొంచెం కట్ డౌన్ చేసుకోవాల్సి ఉంటుంది. బయట జంక్ ఫుడ్ అనేది కంప్లీట్గా అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. వీళ్ళు ఏంటంటే పర్టికులర్గా ఫ్రూట్స్ అలా తీసుకోవాలి అనుకుంటే banana, apple, watermelon, musk melon ఇలాంటి ఫ్రూట్స్ ఏంటంటే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది గట్ కొంచెం ఫ్రెండ్లీ, అంటే గట్ కొంచెం ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి. అండ్ కమింగ్ టు వెజిటేబుల్స్, వీళ్ళు ఏంటంటే particular carrot, beetroot, like sweet potatoes కానీ బ్రోక్లీ ఇలాంటి వెజిటేబుల్స్ కూడా చాలా బాడీకి హెల్ప్ అవుతుంది అనమాట. అండ్ వాటర్ కొంచెం ఎక్కువ తాగుతూ ఉండాలి. అండ్ వాటర్లో కూడా ఏంటంటే they better to include more butter milk and coconut water, ragi malt అనమాట. సో ఇది కొంచెం బాడీని హైడ్రేషన్తో పాటు ఇన్ఫ్లమేషన్ ఏదైతే ఉంటుందో అది కొంచెం తగ్గించగలుగుతారు. And protein they can have it at like egg whites కానీ ఫిష్ అండ్ చికెన్ ఇలాంటి లీన్ ప్రోటీన్ వరకు వాళ్ళు తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. అందులో కూడా ఏంటంటే లెంటిల్ కానీ బీన్స్ ఇలా వెజిటేబుల్ ప్రోటీన్ కూడా యాడ్ ఆన్ చేసుకోవచ్చు. సో అల్సర్స్ ఉన్న వాళ్ళు ఇలా బ్యాలెన్స్డ్ డైట్ తీసుకుంటే సరిపోతుంది.